చుట్టూ అడవులు, కొండలు, గుట్టలు, వాటి నడుమ జాలువారే జలపాతం. ఈ సుందరమైన దృశ్యాలను కనులారా తిలకించాలంటే కుంటాల వెళ్లాల్సిందే. గుట్టల మధ్య గలగలా పారే సెలయేరు ఆహ్లాదాన్ని పంచుతూ ఆనందాన్ని కలిగిస్తోంది. భారీ వర్షాలకు కుంటాల జలపాతం జలసవ్వడులను వినిపిస్తోంది. పాలధారల వలె ఉప్పొంగుతూ పరవళ్లు తొక్కుతున్న కుంటాల జలపాతంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. ఈ వానాకాలంలో రాష్ట్రంలోని ప్రకృతి ప్రేమికులకు, పర్యాటకులకు అద్భుతమైన గమ్యస్థానం కుంటాల జలపాతం. తెలంగాణ నయాగారాగా పేరొందిన కుంటాల భారీ వర్షాలతో పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది. నలభై ఐదు అడుగుల ఎత్తు నుంచి కిందకు దూకుతూ సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఆదిలాబాద్ జిల్లా నేరేడిగొండ మండలంలో ఆదిలాబాద్ జిల్లా నేరేడిగొండ మండలంలోని కడెం నదిపై ఏర్పడ్డ కుంటాల జలపాతం ప్రకృతి రమణీయతకు నిదర్శనంగా నిలుస్తోంది. సహజ సిద్ధమైన పచ్చని దట్టమైన అడవి తల్లి, ఎటు చూసినా పచ్చదనం, ఎత్తైన చెట్ల మధ్యలో ప్రయాణం ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తోంది. పచ్చని కొండలు, పక్షుల కిలకిలా రావాల నడుమ ప్రకృతి అందాలు మనసుకు హాయిని కలిగిస్తాయి. ప్రస్తుతం భారీ వర్షాలతో కుంటాల జలపాతం జలశోభను సంతరించుకుంది. దీంతో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో అడవి అందాలను చూసేందుకు తరలివస్తున్నారు. జల అందాలను చూసి మంత్రముగ్ధులవుతున్నారు. వారాంతపు సెలవుల్లో అయితే సందర్శకులు విశేషంగా వస్తున్నారు. దివి నుంచి భువికి దిగి వస్తున్నట్టు ఉన్న నీటి ధారలను తిలకిస్తూ పరవశించిపోతున్నారు. ప్రస్తుతం రోజుకు సుమారు రెండు వేల మందికి పైగా పర్యాటకులు రావడంతో కుంటాల పరిసర ప్రాంతాలు కోలాహలంగా మారాయి. ఫోటోలు, వీడియోలను చిత్రీకరిస్తూ ఉల్లాసంగా గడుపుతున్నారు.
ఈ వర్షాకాలంలో ఆహ్లాదకరంగా చాలా ఎత్తు నుంచి దూకుతున్నటువంటి జలపాతాలు కనిపిస్తుంటాయి. ఆ వీక్షకులందరికీ కూడా చాలా ఆనందాన్ని ఇస్తాయని చెప్పేసి ఒక ఆదిలాబాద్ జిల్లా వాసులుగా మేము చాలా గర్వపడుతుంటాం. కుంటాల జలపాతాన్ని చూసి మంచిగా ఈ వంకలు తిరుగుతూ ఇది కడెం ప్రాజెక్టు వరకు ప్రవహిస్తుంది.
మరి మనందరికీ తెలిసినట్టుగానే ఆదిలాబాద్ అంటేనే అడవుల జిల్లా. చూసుకుంటే దీని పక్కకి మనకు కడెం నది పైన ఆ కుంటాల జలప జలపాతం ఉంది. అదేవిధంగా ఇక్కడికి మన కుంటాల జలపాతం చూసిన తర్వాత పొచ్చెర జలపాతానికి రావడం జరిగింది. పొచ్చెరతో పాటు మన కడెం నది మీదనే కనకాయి, గాయత్రి వంటి వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ రావడం చాలా ఆనందదాయకంగా ఉంది, కొంచెం రిఫ్రెష్మెంట్ అనిపిస్తుంది.
కుంటాల జలపాతాన్ని వీక్షించేందుకు భారీ సంఖ్యలో పర్యాటకులు వస్తుండటంతో అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. పర్యాటకులు ప్రమాదాల బారిన పడకుండా తగిన చర్యలు తీసుకున్నారు. జాగ్రత్తలు చెబుతూ అటవీశాఖ ఆధ్వర్యంలో చెక్పోస్ట్ ఏర్పాటు చేసి సందర్శకులకు ప్రమాదాలపై అవగాహన కల్పిస్తున్నారు.
జలపాతాల వద్ద సుడిగుండాలు ఉంటాయని, దూరం నుంచే ప్రకృతి అందాలను వీక్షించాలని సూచిస్తున్నారు. జలపాతం వద్ద అధికారుల సూచనలు, సలహాలు తప్పకుండా పాటించాలని కోరుతున్నారు.
పర్యాటకులు ఏంటంటే ఒక చిన్న ఉత్సాహం పెరుగుతుంది. ఆ ఉత్సాహం పెరగడం వల్ల అక్కడ వాళ్ళు నీళ్ళలో వెళ్ళడం, అక్కడ మా స్విమ్మర్స్ని సహకరించకపోతే అక్కడ అన్ని బండరాళ్ళు ఉండడం వల్ల జారి కింది నీళ్ళలో పడిపోతారు. అక్కడ నీళ్ళలో పడిపోతే కొంత దూరం వరకు కాపాడగలుగుతారు. మరీ మంచి మధ్య నీళ్ళలో వెళ్తే అక్కడ స్విమ్మర్స్ కూడా కాపాడడానికి బాగా కష్టమవుతుంది. కాబట్టి అక్కడ మా స్విమ్మర్స్ సూచనలు తప్పకుండా పాటించి మా అటవీ శాఖకు మరియు వచ్చే పర్యాటకులు కూడా దీన్ని గమనించి మాకు మంచి సహకరించి మీరు ఆనందంగా ఎంజాయ్గా మీ ఇంటికి.
ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండలంలోని కుంటాల గ్రామ సమీపంలో ఈ జలపాతం ఉంది. నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారి నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఏర్పడింది. హైదరాబాద్ నుంచి కుంటాల జలపాతం రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ఆదిలాబాద్ నుంచి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో, నిర్మల్ నుంచి ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంది కుంటాల జలపాతం. మొత్తానికి అటవీ ప్రాంతంలో కొండల మధ్య నుంచి వంపులు తిరుగుతూ జలధారలు కిందకు దూకుతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్న ప్రకృతి ప్రేమికులు కుంటాల జలకలను చూసి మైమరిచిపోతున్నారు. Bureau report, Doordarshan news.